ప్రధానమంత్రి గారు రోజుకి 18 గంటలు పనిచేస్తారని, ఆయనకి వీకెండ్స్ ఉండవని, ఆయనకి హాలిడేస్ అంతకంటే ఉండవని మనము 2015 నుంచి ఎన్నో సందర్భాల్లో వింటా వచ్చాము. ఆయన స్వయాన ఎన్నో ఇంటర్వ్యూస్లో కూడా చెప్పడం జరిగింది. కానీ ఆయన ఎవరి కోసం పనిచేస్తున్నారు? ప్రజల కోసం పనిచేస్తున్నారా? లేకపోతే ఏ కంపెనీస్ అయితే ఆయన్ని పవర్లో కూర్చోపెట్టారో ఆ కంపెనీస్ కోసం పనిచేస్తున్నారా? లేకపోతే స్వయాన ఆయన పవర్లో నేనే ఉండాలి అన్న ఉద్దేశంతో పనిచేస్తున్నారా? 2014 నుంచి మీరు ఒక్కొక్క ఇన్సిడెంట్ని చూసినట్టయితే మీకే ఆన్సర్ స్పష్టంగా తెలిసిపోతుంది. 2014లో బీజేపీ మేనిఫెస్టోలో క్లియర్గా రాసింది, మైనారిటీస్కి ఈక్వల్ ఆపర్చునిటీస్ ఇవ్వాలి, ఎస్పెషలీ ముస్లిమ్స్కి, తర్వాత అలాగే వాళ్ళకి ఒక సేఫ్ అండ్ సెక్యూర్ ఎన్వైరన్మెంట్ ఇవ్వాలి అని. 2015 అఖ్లాక్ ఇన్సిడెంట్ జరిగింది. ప్రధానమంత్రి గారు నో రియాక్షన్. ఒకవేళ ప్రజల కోసమే అయితే, మైనారిటీస్ కోసమే అయితే ఆయన స్పందించేవారు, ఆ ఇన్సిడెంట్ని ఖండించేవారు, అలాగే ఇక ముందు జరగకుండా ఎలాంటి ప్రయత్నాలు చేయాలో అలా చేసేవారు. కానీ ఇప్పటికీ అలాంటిది ఎన్ఫోర్స్ చేయకపోగా ప్రధానమంత్రి గారే స్వయాన ఇప్పటికీ ఎలక్షన్ క్యాంపెయిన్ స్పీచ్లలో ఆ మైనారిటీస్కే ఇన్సెక్యూరిటీ ఒక ఫీలింగ్ క్రియేట్ చేయడానికి ప్రతి అవకాశం ఆయన ఉపయోగించుకుంటున్నారు. అది చూసి ఆయన క్యాబినెట్ మినిస్టర్స్, అది చూసి ఈ ట్విట్టర్లో ట్రోల్ ఆర్మీలు, వాట్సాప్లో వీళ్ళు, వాళ్ళ వాట్సాప్ కంపెనీస్, ఇలా అది ప్రాపగేట్ అవుతూ వస్తుంది. 2016 డిమానిటైజేషన్. ఒకవేళ ఇది ప్రజల కోసమే జరిగినట్టయితే, ప్రజల మంచి కోసం చేసినట్టయితే, డిమానిటైజేషన్ చేసిన తర్వాత కొంత లక్షల మంది కష్టాలు పాలయ్యారు. బిజినెస్లు ఇప్పటికీ దాని నుంచి తేరుకోలేదు. అలాగే ప్రజలు తన ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇలా ఎందుకు జరిగింది, మనం ఏం చేస్తే ఈ తప్పుని అవాయిడ్ చేయొచ్చు ఫ్యూచర్లో అని ఒక స్టాండింగ్ కమిటీ ఒక రిపోర్ట్ తయారు చేసినప్పుడు గవర్నమెంట్, ప్రభుత్వం దాన్ని పార్లమెంట్లో ప్రవేశం కూడా పెట్టనివ్వలేదు. ఒకవేళ ప్రధానమంత్రి గారు ప్రజల కోసమే అయితే ఆ రిపోర్ట్ ఇవాళ పార్లమెంట్లో ఉండేది, మనందరు కూడా తెలిసేది ఆ డెసిషన్స్ ఎందుకు ఇలాంటి దారుణ పరిస్థితికి దారితీశాయని చెప్పేసి. 2017లో ఎలక్టోరల్ బాండ్స్ని అన్కాన్స్టిట్యూషనల్, అన్పార్లమెంటరీ విధానంగా పాస్ చేశారు. అది ఒక లా కేవలం కంపెనీస్కి ఎక్కువ డొనేషన్స్ పొలిటికల్ పార్టీస్కి అందేటట్టు, అది కూడా రూలింగ్ పార్టీకి అందేటట్టు ఒక చాలా కేర్ఫుల్గా డిజైన్ చేసిన లా అది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఒత్తిడితో ఎస్బీఐ చేసిన రెవల్యూషన్స్ ద్వారా మనకి తెలిసిపోయింది. ఒకవేళ ప్రధానమంత్రి గారు ప్రజల కోసమే పనిచేస్తున్నట్టయితే ఆ బాండ్స్ అనేవి అసలు లాగా మారేదే కాదు. అది పార్లమెంట్ కూడా వచ్చేది కాదు. ఒకవేళ వచ్చిన స్టాండింగ్ కమిటీ రివ్యూ అయ్యి సరైన పార్లమెంటరీ ప్రాసెస్ త్రూ వెళ్ళేది. కానీ అలాంటిది ఏది జరగలేదు. 2018 భీమా కోరేగాం అరెస్ట్, 15 మంది జర్నలిస్టులు, యాక్టివిస్టులు కలిపి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టి బెయిల్ లేకుండా కొన్ని సంవత్సరాల తరబడి ఇంకా చాలామంది జైల్లోనే ఉన్నారు. ఒకవేళ ప్రధానమంత్రి గారు ప్రజల కోసమే ఆయన పనిచేస్తున్నట్టయితే ఆ 15 మంది వాళ్ళు చెప్పే విషయాల్ని జాగ్రత్తగా వినేవాళ్ళు, వాళ్ళు రైజ్ చేసే కన్సర్న్స్ని వినేవాళ్ళు. వాళ్ళు ఒకవేళ గవర్నమెంట్ని క్రిటిసైజ్ చేసిన వాళ్ళ క్రిటిసిజంని తీసుకొని దాన్ని ఎలా సరిదిద్దుకోవాలి అన్న విషయాలపై ఆయన ఆలోచన చేసేవారు. కానీ అలా చేయలేదు. 2018లో Bhima Koregaon arrest, 2019 farm laws తీసుకురావడము, దానికి అంటే గ్రౌండ్ వర్క్ స్టార్ట్ అవ్వడము 2019లో. తర్వాత అలాగే article 370, Jammu Kashmir state assembly approval లేకుండానే జమ్మూ అండ్ కాశ్మీర్ని యూనియన్ టెరిటరీగా మార్చేసి, అటు లద్దాఖ్ని యూనియన్ టెరిటరీగా మార్చేసి, అలా మనది ఒక ఫెడరల్ కాన్స్టిట్యూషన్ అయినప్పటికీ, ఫెడరల్ స్ట్రక్చర్ అయినప్పటికీ స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ లేకుండానే ఇలాంటివి చేయగలిగారు. సో ఇది ప్రజల కోసం చేసినట్టయితే వాళ్ళు స్టేట్ని ముందు అప్రూవల్ తీసుకొని దాని తర్వాతనే ఇలాంటి డెసిషన్ తీసుకునేవాళ్ళు. కానీ అలాంటిది ఏది చేయలేదు. తర్వాత 2020లో ఫామ్ లాస్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఫామ్ లాస్ ఏదైతే రైతుల బెనిఫిట్ కోసం చేయాలనుకున్నారో రైతులు ఆ డిస్కషన్స్లోనే లేరు, ఆ డిబేట్స్లోనే లేరు. అదే కాకుండా అగ్రికల్చర్ అనేది ఒక స్టేట్ సబ్జెక్ట్. అది స్టేట్స్కి ఉన్న పవర్ని ఫెడరల్ లెవెల్లో, సెంటర్ లెవెల్లో వీళ్ళు దాన్ని ఎక్స్ప్లాయిట్ చేయడము, అంత హడావిడిగా ఆ లాస్ని పాస్ చేయాల్సిన అవసరమే అసలు లేదు. ఒకవేళ ప్రధానమంత్రి గారు ఫార్మర్స్ కోసమే ఇది చేసినట్టయితే ఆయన ఈ తప్పు చేసేవారే కాదు. అది ఒక సంవత్సరం తర్వాత ఎలక్షన్స్ కంటే ముందు ఆయన దాన్ని విత్డ్రా చేసుకోవడము, స్టేట్ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి విత్డ్రా చేసుకోవడం జరిగింది. అంతేకాని ఆయన తప్పు ఇప్పటికీ యాక్సెప్ట్ చేయలేదు. సో ఆయన ప్రజల కోసమే ఒకవేళ చేసినట్టయితే ఈ డెసిషన్ అసలు తీసుకునేవారే కాదు. తర్వాత పుల్వామా అటాక్ జరిగింది 2019లో. జరిగినప్పటికీ ఇప్పటికి కూడా మనకి ఆ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, దీన్ని ఎలా మనము అవాయిడ్ చేయగలుగుతాం ఫ్యూచర్లో, అలాగే అప్పట్లో ఉన్న గవర్నర్ గారు చాలా సీరియస్ అలిగేషన్స్ చేశారు, దానిపైన ఎలాంటి ఇన్వెస్టిగేషన్ ఇప్పటి వరకు చేయలేదు. ప్రధానమంత్రి గారు ఇప్పటికీ ఎలక్షన్ క్యాంపెయిన్లలో సోల్జర్స్ పేరు తీసుకొని ఓట్లు వేయమని ఇప్పటికీ అడుగుతుంటారు. అది model code of conduct violation అయినప్పటికీ ఆయన పదే పదే ఆయనే స్వయాన సోల్జర్ లాగా డ్రెస్ అవ్వడము, మేనిఫెస్టోస్లో ఫొటోస్ పెట్టుకోవడము, ఇంత చేసి వాళ్ళ ప్రాణాలు పోయాయి, అది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అని ఇప్పటి వరకు కూడా మనకి ప్రజలకి తెలియదు. సో ఈ 18 గంటలు ఆయన దేనికోసం పనిచేస్తున్నారు? ఆలోచించండి. ఈసారి ఓటు వేసే ముందు ఈ ప్రశ్నలకి మీరే జవాబు ఆలోచించి ఓటు వేయండి.